సంబంధించినటువంటి ఎంత గొప్ప చరిత్ర అంటే చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క మెమొరీ ఎంత అద్భుతం అంటే ఏ ఇంట్లోకించి ఎన్ని బట్టలు తెచ్చినాం అనేటువంటి దాని మీద మూటలతో సహా చెప్పేటువంటి చాలా గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి చరిత్ర మన రజకుల యొక్క మహిళలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. అసలు గొప్ప చరిత్ర, గొప్ప చారిత్రాత్మక నైపుణ్యం ఉన్నటువంటి మన ఏదైతే ఉన్నదో ఆ రజకులు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు అసలు ఏదో ఉన్నత స్థాయికి రావాల్సిన వాళ్ళు ఈ రోజు ఏ పరిస్థితి అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుంటే మనిషి యొక్క జీవితంలో మూడు దశలు ఉంటాయి. పుట్టినప్పుడు రజకులు కావాలి, పెళ్లికి రజకులు కావాలి, చనిపోతే రజకులు కావాలి. పుట్టినప్పుడు వృత్తి ఏదైతే ఉందో మన రజకుల వృత్తి, పెళ్లి జరుగుతుంటే కింద మొత్తము చీరలు వేసుకుంటా మండు టెండలో కూడా వాళ్ళు నిరంతరం చేసేటువంటి ప్రక్రియ, చనిపోతే చనిపోయినటువంటి బట్టలు కూడా అన్ని కూడా తీసేటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి చరిత్రకారులే రజకులు. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ వృత్తిని గౌరవిద్దాం, వాళ్ళని కూడా ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రజకులు నిజంగా చెప్తున్నా కదా, మన భారతదేశానికి ఆరోగ్యాన్ని, శుచి శుభ్రత, ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి రజకులను వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ వృత్తిని గౌరవిద్దాం, వాళ్ళని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాళ్ళు కూడా ఇంకా ఉన్నత స్థాయికి వచ్చేటువంటి ప్రయత్నం చేసి భారతదేశం యొక్క రూపురేఖలు మార్చేటువంటి గొప్ప నేపథ్యం ఉన్నటువంటి రజకులను మనం గౌరవిద్దాం. చాకలి ఐలమ్మ వారసులందరినీ కూడా మనం హక్కున చేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాకలి ఐలమ్మకు నిజంగా చెప్తున్నా కదా, తెలంగాణ గడ్డ ఈ రోజు మనం సాధించుకున్నామంటే చాకలి ఐలమ్మ యొక్క స్ఫూర్తి, చాకలి ఐలమ్మ యొక్క ధైర్యం, చాకలి ఐలమ్మ ఇచ్చినటువంటి ఒక గొప్ప విప్లవ నేపథ్యం ఈ రోజు తెలంగాణ సాధించుకున్నాం అనేటువంటి వీర వనితకు భారత రత్న అనేటువంటిది కూడా ఇయ్యాలని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సంఘం తరఫున సవినయంగా తెలియజేసుకుంటాం. జై చాకలి ఐలమ్మ, జై జై చాకలి ఐలమ్మ.